ముప్పై ఏడు రకాల మందుల మీద జీఎస్టీ తగ్గించామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ వైద్య ఆరోగ్య రంగంలో పూర్తిగా పరిష్కారం లభించిందని Andhra Pradesh medical and sales representative union తెలిపింది. ఈ మేరకు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ కుమార్, జిల్లా సెక్రటరీ అబ్దుల్ సలీం బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మందులపైన కంపెనీలు ఇష్టానుసారంగా ధరలు పెంచుతున్న విధానాన్ని అరికట్టాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అన్ని హాస్పిటల్స్ లో మెడికల్ రెప్స్ పనిచేసే విధానాన్ని ప్రవేశపెట్టాలని సూచించారు. సమస్యల పరిష్కారం కోరుతూ నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో యూనియన్ నాయకులు ఎస్ మల్లికార్జునరావు, ఫణి, అనిల్ కుమార్, కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం మొన్న జీఎస్టీ టూ పాయింట్ ఓ అని చెప్పేసి మందులు మందుల నిత్యావసర మందుల మీద జీఎస్టీని పూర్తిగా తీసేసామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. రెండు వేల పదిహేడులో కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ అమలు చేయడం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటగా Federation of Medical and Sales Representative యూనియనే మందుల మీద జీఎస్టీ వద్దని చెప్పేసి ఒక డిమాండ్ని కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్ళడం జరిగింది. ఎనిమిది సంవత్సరాల్లో దాదాపు ఐదు సార్లు ఇదే డిమాండ్ మీద మేము సమ్మెలోకి వెళ్ళటం, నాలుగు సార్లు చెలో ఢిల్లీ కార్యక్రమం జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వానికి మందులు మందుల పరికరాల మీద జీఎస్టీ పూర్తిగా తీసేయాలని చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఇవాళ చూసినట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ కొంచెం తగ్గించింది, కానీ ముప్పై మూడు రకాల నిత్యావసర మందుల మీద అలాగే అదనంగా ఇంకో నాలుగు మొత్తం ముప్పై ఏడు మీద జీఎస్టీ పూర్తిగా తీసేసామని చెప్తుంది. కానీ మా ఆర్గనైజేషన్గా మా యూనియన్గా మేము చెప్పేది ఏంటంటే జీఎస్టీ తగ్గించినంత మాత్రాన మనం ఏదైతే కనుక ప్రజలకి మందుల ధరలు తగ్గుతాయని అనుకుంటున్నామో అది పూర్తిగా అమలు కాదు. ఎందుకంటే మీరు కనుక చూసినట్టయితే మందుల మీద ఎంఆర్పి అనేది ఇంక్లూజివ్ ఆఫ్ జీఎస్టీ అని ఉంటుంది, అది ఎక్కడా మారదు. మేము ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే జీఎస్టీ తగ్గించడంతో పాటు మందుల కంపెనీలు ఏవైతే కనుక తమ ఇష్టానుసారంగా ధరలను ఎంఆర్పిని ప్రవేశపెడుతున్నాయో వాటి మీద కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నియంత్రణ తీసుకొని మందుల ధరలు పూర్తిగా తగ్గేటట్టు చూడాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాము. దానితో పాటు మనం కనుక చూసినట్టయితే ఇవాళ ఈ మందుల ధరలు ఎక్కువగా ఉండటం వల్ల కేంద్ర ప్రభుత్వమే జనరిక్స్ మందులు కూడా మార్కెట్లోకి ప్రవేశపెడుతున్నాయి. వీటి మీద ఎక్కడ కూడా ఒక రెగ్యులర్ మెకానిజం అనేది లేదు. వాటి క్వాలిటీ చెక్ చేసే మెకానిజం కూడా ఎక్కడా లేకపోవటం మూలాన ప్రజలకి అవి నాసిరకమా లేదంటే మంచిగా పనిచేస్తున్న ఒక అనుమానం కూడా ఉన్నాయి. ఈ అనుమానాలన్నీ నిర్వీర్యం చేయాల్సిన పరిస్థితి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి మేము తెలుసుకుంటూ తెలియజేస్తున్నాము. మొన్న జూలై తొమ్మిదో తారీఖున ఇదే డిమాండ్ మీద మేము స్ట్రైక్ వెళ్ళడం జరిగింది. దాంతోపాటు ఇంకొక ప్రధానమైన డిమాండ్, మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ప్రజల ఆరోగ్యం కోసం ప్రజారోగ్య పరిరక్షణ కమిటీ, మెడికల్ కమిటీ అని చెప్పేసి ఒకటి పెట్టేసి ఈ ఇష్యూస్ మీద మేమైతే ఫైట్ చేస్తున్నామో అదే మెడికల్ రిప్రజెంటేటివ్స్ని సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్లోకి అనుమతి నిరాకరించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఒక జీవో కూడా దీని మీద రిలీజ్ చేయడం జరిగింది. మనం ఏమైనా పొద్దున్న లెగిస్తే ఉద్యోగాలు ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్తున్నారు. మేము కొత్త ఉద్యోగాల సంగతి పక్కన పెట్టండి, కనీసం మా ఉద్యోగాలు మమ్మల్ని చేసుకునే అవకాశం కేంద్ర ప్రభుత్వం కల్పించాలని అంటే ఆ జీవోని మొత్తంగా వెనక్కి తీసుకోవాలి. మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్కి అన్ని హాస్పిటల్లో కూడా పనిచేసే ఒక హక్కు ఏదైతే ఉందో దాన్ని తిరిగి మాకు ఇవ్వాలని చెప్పేసి కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జూలై తొమ్మిదిన చేసిన ధర్నాకి కంటిన్యూషన్గా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్గా మేము లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి రానున్న రోజుల్లో ఈ ధర్నా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అందులో భాగంగా రేపు పదిహేనవ తేదీ రాష్ట్ర వ్యాప్త ధర్నా విజయవాడలో జరుగుతూ ఉంది. అలాగే నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఢిల్లీ, బొంబాయి నగరాల్లో పెద్ద ఎత్తున మెడికల్ రిప్రజెంటేటివ్లు అందరూ కదిలి వెళ్ళి అక్కడ ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. మెడికల్ రిప్రజెంటేటివ్స్కి ఖచ్చితమైన పని విధానాలు కావాలని చెప్పేసి రెండు వేల మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు వేల పదిహేడులో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీని ఏర్పాటు చేశారు, కానీ మా దగ్గర డ్రాఫ్ట్ తీసుకున్నారు, కానీ దానికి సంబంధించినటువంటి నోటీస్ ఏది రిలీజ్ చేయలేదు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు మెడికల్ రిప్రజెంటేటివ్స్కి ఖచ్చితమైన పని పద్ధతులు లేకపోవడం వల్ల యాజమాన్యాలు చిన్న పొరపాటు జరిగినా కూడా మెడికల్ రిప్రజెంటేటివ్ని ఉద్యోగంలోంచి తీసేయడం జరుగుతూ ఉంది. ఆ పని పద్ధతులు లేకపోవడం అనే ఒక అవకాశంగా తీసుకొని.